పట్టుకున్నదా?
కొడుకు శ్రీరామిగా పట్టుకున్నదా?
ఆ రోలు బేటికన్నా వచ్చినది.
అయ్యో రోలు బయటికన్నా వచ్చినది.
కన్నది కడుపాయే, కట్టింది బట్టాయే కొడుకు. 9 మాసాలు మోసిన కొడుకా, నిన్ను 10 ఏళ్ళు సాదుకున్న కొడుకా, నువ్వు ఏడేళ్ళ కొడుకు రా నా కొడుకా.
నువ్వు ఏడేళ్ళ కొడుకు రా నా కొడుకా.
ఏడేళ్ళ కొడుకు రా నా కొడుకా.
అయ్యో ఏడేళ్ళ కొడుకు రా నా కొడుకా.
అరెరెరెరెరె దేవి.
పాపకారి గర్భాన నా కొడుకా.
ఆ పాపకారి గర్భాన నా కొడుకా.
ఇక నువ్వెందుకు పుట్టినావు నా కొడుకా?
అయ్యా నువ్వెందుకు పుట్టినావు నా కొడుకా?
నేను కనియేమి సంబురము నా కొడుకా.
నేను కడిగేమి సంబురంబు నా కొడుకా.
కనకేమి సంబురము నా కొడుకా.
నేను కడిగేమి సంబురంబు నా కొడుకా.
నిన్ను ఒక్క కొడుకు వాడిరా నా కొడుకా.
నువ్వు ఒక్క కొడుకు వాడిరా నా కొడుకా.
నేను ఒళ్ళబెట్టి సాదుకున్నా నా కొడుకా.
నేను వల్లబెట్టి సాదుకున్నా నా కొడుకా.
నిన్ను ఒక్కనాడు కొట్టలేదు నా కొడుకా.
నేను ఒక్కనాడు కొట్టలేదు నా కొడుకా.
కొడుకా, ఎల్ల నీ ప్రాణం తీసిన గాని నా పాపగారి కళ్ళతోటి కొడుకా, ఈ రోలు లోపల ఒకరితోటి నీ శిరాన్ని ఎట్ల దంచన్నా అని
దేవి.
కన్న కొడుకు శిరాన్ని దంచుకుంటా కన్న తల్లి ఏడిసినట్టునవ్వా. ఈ ఏడాది కింద కాదా ఓ దేవుడా,
ఈ ఏడాది కింద కాదా ఓ దేవుడా?
ఈ ఏడాది కింద కాదే నవ్వలారా.
అయ్యా ఏడాది కింద కాదే ఎవరారా?
గా కొడుకు ప్రాణం వెళ్ళిపోవంగా
శ్రావణ్.
నా కొడుకు శ్రావణు, నీకు యాక్సిడెంట్ అయినాక కొడుకు నువ్వు మాతోడి చెప్పలేదు రా నాయనా. నా కొడుకు బతికాలే, నా కొడుకు నేను కుక్కిన పడ్డనాడు నాకు అన్నం పెడతామనుకున్నారా నాయనా. నీది బంతి పువ్వు సాయరా నా కొడుకా,
నేను బంతి పువ్వు సాయరా నా కొడుకా.
నీది బంగారు ముఖం రా నా కొడుకా.
నేనే బంగారు ఒక ఊర శవాను.
నా కొడుక శ్రావణు,
అరెరెరెరెరే.
నిన్ను మర్దామంటే మరో బుద్ధి అయితలేదు కొడుకు. నేను గుల్లెడు గుల్లగన్నా నా కొడుకా,
నేను గుల్లడు గుల్లగన్నా నా కొడుకా.
గురియ నూనె అంటుకున్నా నా కొడుకా.
నేను గురిగ నూనె అందుకున్నా నా కొడుకా.
కొడుకా, ఏడాది పొద్దు వాయే నా కొడుకా,
నీకు ఏడాది పొద్దులాయే నా కొడుకా.
నీకు ఆకాలి అయితలేదా నా కొడుకా,
నీకు ఆకాలి అయితలేదా నా కొడుకా?
నీకు దూపాలు అయితలేవా నా కొడుకా.
నీకు రూపాలు అయితలేవా నా కొడుకా?
ఈ ఆడికి కొడుకో నీ బాగా తీరిపోతున్నదా, నీ రుణం బాసిపోతున్నదా కొడుకా. నువ్వు ఒక్కసారి వెళ్ళి వచ్చి నా కొడుకా,
నువ్వు ఒక్కసారి వెళ్ళి వచ్చి నా కొడుకా.
నన్ను బొమ్మని పిలువవురా నా కొడుకా.
నువ్వు హమాని పిలువవురా నా కొడుకా.
దేవి, ఏడిచిన లాభం లేదు
ఓ నాన్న నేను పోతల్లా, నా బాగి తీరుతాంది బాబు, నా బాబు లక్షన్నా,
లచ్చయ్య, తల్లి విజయ.
నా తల్లి విజయమ్మ, రారాని నేనంటే ఎవరోడు వచ్చిండు అవ్వా నా ఎంట పడ్డాడు. ఇయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నానా అవ్వా,
అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నానా అవ్వా,
ఇయ్యా నేనున్న నాటి వారేనా అవ్వా,
అయ్యా నేనున్న నాటి ఓలేనా అవ్వా,
నా అన్నగాడు ఉంటాడే నావా,
అన్నగాడు ఉంటాడే నావ్వా,
ఇయ్యా నా తోడ పుట్టినది నా అక్క,
అయ్యో నా తోడ పుట్టినది నా అక్క.
ఓ అక్క నేను పోతన్నా, నా అక్క అంజలవ్వ, 80 ఆవిడ వేర ఎన్ని కావరాదు, 90 ఆవిడ వేరా తోడు ఉంటే తోడు దొరకదే అక్క.
అంజలవ్వ మందిని తీయాలి, మందిని ఒక్కసారి తీయాలి, ఉన్నోళ్ళని తీయాలి,
ఓరి తమ్ముడా, నువ్వు పుట్టినాడు మన బాబు ఏటన్నా పోతే, మన అవ్వ ఏటన్నా పోతే తమ్మి నువ్వు బడికి పోయి వెళ్ళి వస్తే ఇయ్యా నిన్నెత్తుకున్నరా నా తమ్ముడా,
వాళ్ళని కూడా తీయాలి అట్లా.
అయ్యా నిన్నెత్తుకున్నడా నా తమ్ముడా,
ఇయ్యా నిన్నెత్తుకున్నరా నా తమ్ముడా,
అయ్యా నిన్నెత్తుకున్నడా నా తమ్ముడా,
ఇయ్యా పెంచిన చేతులు రా నా తమ్ముడా,
అయ్యా పెంచిన చేతులు రా నా తమ్ముడా,
నువ్వు ఎరుతమ్ము వేసినావా నా తమ్ముడా,
అయ్యా ఎనతమ్ము చేసినావా నా తమ్ముడా,
పెంట వీధి కోడి పిల్ల నా తమ్ముడా,
అయ్యా పెంట వీధి కోడి పిల్ల నా తమ్ముడా,
గద్ద దండిగా పోయినట్టు నా తమ్ముడా,
అయ్యా గద్దలుగా పెరిగినట్లు నా తమ్ముడా,
ఆ దేవుడు వరవలేదా నా తమ్ముడా,
ఆ దేవుడు ఓర్వలేదా నా తమ్ముడా,
ఇయ్యా నరుడు నమ్మలేదా నా తమ్ముడా,
అయ్యా నా రోడు నమ్మలేదా నా తమ్ముడా,
ఓ బాబు లచ్చన్న నేను వెళ్ళిపోతల్ల బాబు, ఇక పండుగ వచ్చిన నాడు పబ్బ వచ్చిన నాడు నా గోడకున్న పోటు ఇక ఫోటో చూసుకుంటా నా కొడుకు గిట్లున్నాని ఇడావాకే బాపు, మన అవ్వ ఎడుతుంది బాపు, ఇక ఏడ్చిన తల్లిని నేను ఊకుండా పెట్టాలా ఊరి కొడుక ఇవాడికి బాగిలేరి పోతున్నదారా శ్రావణు, నీ రుణమాసిపోతున్నారా శ్రావణు, నువ్వు ఒక్కసారి వచ్చి నన్ను బాబాని కొడక ఇక నన్ను విలువారాదనా, ఇక నన్ను విలువారాదనా, ఓ నాన్న నేను పోతన్నా, నా బాగి తీరు తందే నాను, నన్ను మీరు కన్నరు గాని నా రాత మీరు కన్నరా.
పండుగ వచ్చిన నాడు యా పరా వచ్చిన నాడు యా గోడకున్న పోటు నా ఫోటో చూసుకుంటా ఆ కొడుకుకి ఇట్లున్నాడా అని ఇక ఏడవకే బాబు, ఇక అవ్వ ఎత్తది బాబు, ఇక ఏడ్చిన తల్లిని ఇక ఊకుండా పెట్ట ఒక్కసారి వచ్చి ఇక బాబాని కొడుక నన్ను విలువారాదా, ఇక నన్ను విలువారాదా.
అందుకే అంటారు ఎనకటి పెద్దలు పుట్టినాడు మళ్ళా సట్ల వారెత్తరాట.
సట్లవారే సిల్లారే, ఆ దేవుడు మన నోట్ల గీత గీతడాట. అది సట్లబడ్డానాటి గీతలన్నానైనా ఇక కట్లబడ్డా తప్పాయి.
సట్ల పడ్డానాటి యా గీతలన్నానయ్యా యా కట్ల పడ్డా తప్పాది.
నేను భూమి మీదకి వచ్చిన 4 రోజులు మీ చేతుల్లో పెరిగినా ఇక నేను వెళ్ళిపోతున్నా నానా.
యా భూమి మీదకి వచ్చిన
ఇక నా చేతి అన్నము నీకు బాకీ లేదు.
నా చేతి అన్నం ఇక నీకు బాకీ లేదు.
ఓ అక్క అంజలవ్వ, నేను వెళ్ళిపోతాను అక్కో.
అరే రే రే.
పండుగ చిన్నాడు మన అమ్మ ఎడుతుంది, మన బాబు ఎడతాడు. నువ్వు అప్పుడప్పుడు వచ్చి, అప్పుడప్పుడు వచ్చి అవను మందాలి, బాబును మందాలి.
అప్పుడప్పుడు వచ్చి, ఇక అప్పుడప్పుడు వచ్చి ఇక అవరు మందాలి, ఇక బాబుడు మందాలి.
ఇయ్యల్లకి రోజు శ్రావణు ప్రాణం వెళ్ళిపోతే శ్రావణు తల్లి ఏడిసినట్టు, శ్రావణ తండ్రి ఏడిసినట్టు, తోడ పుట్టిన అక్క ఏడిసినట్టు, అన్నగారు ఏడిసినట్టే.
తల్లి ఏడ్చినట్లు, అయ్యో బావరాయా బావా, ఇయ్య బావ.
బాబరాయే బాబా.